Welcome to I T V Entertainments. ఈ వారం థియేటర్లోకి దేవరా లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్ రాబోతున్నాయి. ఇంకా ఓటీటీలోకి వెబ్ సిరీస్ ఇంకా క్రేజీ మూవీస్ ఎన్నో స్ట్రీమింగ్కి రెడీ అవుతున్నాయి. మరి ఈ వారం థియేటర్లోకి ఇంకా ఓటీటీలోకి రాబోతున్న సినిమాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖున దేవరా సినిమా రిలీజ్ కాబోతుంది. ఇంకా దీంతో పాటు హిట్లర్, ఆ తర్వాత రోజు సత్యం సుందరం అనే సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఇంకా ఓటీటీలో సినిమాల విషయానికి వస్తే Saripodhaa Sanivaaram, Stree two, Demonte Colony two, Love Sitara కాస్త ఇంట్రెస్ట్ను క్రియేట్ చేస్తున్నాయి. అలానే పలు ఇంగ్లీష్, హిందీ మూవీస్ కూడా పర్లేదనిపించేలా ఓటీటీలోకి స్ట్రీమింగ్ కాబోతున్నాయి. నెట్ఫ్లిక్స్లో Penelope, Bangkok Breaking, Nobody Wants This, Saripodhaa Sanivaaram, Gang Siang Creature season two, ఇంకా రెజ్ బాల్, విలన్ హార్పర్, అలాగే అమెజాన్ ప్రైమ్లో School Friends season two, Stree two వంటి సినిమాలు, హాట్స్టార్లో వాలా అనే తెలుగు డబ్బింగ్ మూవీ, అలాగే లోన్ స్టార్ సీజన్ ఫైవ్, ఇంకా ఇన్సైడ్ అవుట్ టూ, గ్రోటస్కేవి, ఐలా వైలాస్ మిర్రర్, ఇంకా తాజా ఖబర్ సీజన్ టూ, అలాగే ఆహాలో బ్లింక్ అనే తమిళ్ డబ్బింగ్ మూవీ, జీ ఫైవ్లో Demonte Colony two, Love Sitara అనే తెలుగు డబ్బింగ్ మూవీ, ఇంకా యాపిల్ ప్లస్ టీవీలో మిడ్ నైట్ ఫ్యామిలీ, జియో సినిమాలో హనీమూన్ ఫోటోగ్రాఫర్ వంటి ఇలాంటి మూవీస్, వెబ్ సిరీస్ అన్నీ కూడా స్ట్రీమింగ్కి రెడీ కాబోతున్నాయి. Thank you for watching this video.